Hi friends, welcome to my channel. Chandu పెళ్ళి ఆపేసి రామరాజుని అవమానించాలని ఊహించని నిర్ణయం తీసుకున్న విశ్వ అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే భాగ్యం పెళ్లి కోసం పది లక్షలు కావాలి అని శ్రీవల్లి చేత చందుని అడిగిస్తుంది. ఇక చందు కూడా తనకి తెలిసిన చాలామంది ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని అందరినీ కూడా డబ్బులు అడుగుతూ ఉంటారు. కానీ ఎక్కడా కూడా డబ్బు దొరకకపోవడంతో చందు చాలా బాధపడతాడు. ఇక చేసేదేం లేక విషయం చెప్పడానికి శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. చందు నుండి ఫోన్ రాగానే శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బావా అని ప్రేమగా అంటుంది. అప్పుడు చందు, చూడండి, నేను చాలా చోట్ల డబ్బు కోసం ప్రయత్నించాను, తెలిసిన వాళ్ళందరినీ అడిగాను, ఫ్రెండ్స్ని కూడా అడిగాను, కానీ ఎవరూ కూడా డబ్బు లేదని చెప్తున్నారు. అంత డబ్బుని నేను అరేంజ్ చేయలేను, మీరే ఏదో రకంగా ఆ డబ్బుని అరేంజ్ చేసుకోండి అని చందు చెప్పగానే శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే అక్కడికి భాగ్యం వస్తుంది. శ్రీవల్లి షాక్ అయిపోవడాన్ని చూసి సైగలు చేస్తూ ఉంటుంది. ఏంటమ్మడు, ఎవరు ఫోన్లో అని అడుగుతుంది. అప్పుడు శ్రీవల్లి స్పీకర్ ఆన్ చేసి ఇక చందు మాటలన్నీ కూడా భాగ్యంకి వినిపిస్తూ ఉంటుంది. అప్పుడే చందు, మీరే అర్థం చేసుకోండి, మాకు కూడా పెళ్ళికి ఖర్చు అవుతుంది కదా, మీకు మాకు అరేంజ్ చేయాలంటే చాలా కష్టం, మీ వాళ్ళతో చెప్పి వేరెక్కడైనా కూడా డబ్బు అరేంజ్ చేసుకోమని చెప్పండి అని చందు చెప్తాడు. చందు అలా చెప్పగానే భాగ్యం శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భాగ్యం శ్రీవల్లికి సైగలు చేస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీవల్లి, అలా అయితే ఎలాగండి, మీరు డబ్బు ఏర్పాటు చేస్తారని మేమంతా కూడా ఇక్కడ పెళ్లి పనులు స్టార్ట్ చేశాం, ఇప్పుడు ఇలా అంటే ఎలా? చూడండి, మీరు ఏర్పాటు చేస్తే పది లక్షల డబ్బైనా ఏర్పాటు చేయండి, లేకపోతే ఈ పల్లిని ఈ పెళ్ళిని ఓ పది రోజులైనా వాయిదా వేయండి అని శ్రీవల్లి చెప్తుంది. శ్రీవల్లి అలా చెప్పగానే చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటండి, ఇప్పుడు శుభలేఖలు అందరికీ పంచిన తర్వాత పెళ్లి వాయిదా వేస్తే మా ఇంటి పరువు ఏమవుతుంది అని చందు అంటాడు. మరి మమ్మల్ని ఏం చేయమంటారండి అని శ్రీవల్లి ఏడుస్తూ ఉంటుంది. ఇక అది చూసి చందు తప్పేలా లేదని, సరే అండి, నేను నా ప్రయత్నాలు నేను చేస్తాను, మీరు కూడా మీ ప్రయత్నాలు మీరు చెయ్యండి అని చందు ఫోన్ కట్ చేస్తాడు.
ఫోన్ కట్ చేసిన తర్వాత ఇక భాగ్యం శ్రీవల్లి అయితే మాట్లాడుకుంటూ ఉంటాడు. అమ్మోయ్ నాకు చాలా భయంగా ఉందమ్మా, ఇప్పుడు ఆయన డబ్బు దొరకట్లేదు అంటున్నారు, చివరి నిమిషం వరకు కూడా డబ్బు దొరకట్లేదు అని చెప్తే మన పరిస్థితి ఏంటి అని శ్రీవల్లి భయపడుతూ ఉంటుంది. అప్పుడు భాగ్యం, ఓసి పిచ్చిదానా, ఇప్పుడు ఈ పెళ్లి జరగడం మనకి కాదే ముఖ్యం, ఆ రామరాజు కుటుంబానికే చాలా ముఖ్యం. ఇప్పుడు ఈ పెళ్లి ఆగిపోతే ఆ రామరాజు పెద్ద కొడుక్కి జీవితంలో పెళ్లి కాదు అని వాళ్ళకి తెలుసు. తన పెద్ద కొడుకు పెళ్లి కాకపోతే రామరాజు కూడా తట్టుకోలేడని ఇప్పుడు ఈ చందుగాడికి తెలుసు. ఎలాగైనా డబ్బు చందుగాడే తెచ్చిస్తాడు చూడు అని భాగ్యం అంటూ ఉంటుంది. మరో పక్క ఇక చందుకి రైస్ మిల్లు నుండి ఫోన్ కాల్ రాగానే వెంటనే మిల్లుకు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళగానే అక్కడ గుమస్తాతో ఏంటండి అర్జెంటుగా రమ్మని చెప్పారు అని అంటే అప్పుడు గుమస్తా ఒక పైసల బ్యాగుని చూపించి, ఇదిగోండి చందుబాబు, ఇందులో పది లక్షల డబ్బు ఉంది, మనకి రావాల్సిన అమౌంట్ మొన్న సరుకు డెలివరీ చేశాం కదా దాని తాలూకు అమౌంట్ వచ్చింది అని చందుకి ఇస్తాడు. ఇక గుమస్తా అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఆ డబ్బుల బ్యాగునే చూస్తూ చందు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తను పది లక్షల కోసం ఎంతలా వెతుకుతున్నాడో ఇక చందు అర్థం చేసుకొని ఇప్పుడు ఈ డబ్బుని శ్రీవల్లి వాళ్ళకి ఇవ్వడమే కరెక్ట్, ఎలాగైనా ఇది ఈ డబ్బుని వాళ్ళకే ఇవ్వాలి, లేకపోతే డబ్బు అరేంజ్ కాకుంటే వాళ్ళు పెళ్ళిని వాయిదా వేయమంటారు. ఇక్కడ మాకు కావలసిన ఖర్చులు నాన్న ఏదోలాగా అరేంజ్ చేస్తాడు, పెళ్ళి అయిపోయిన తర్వాత శ్రీవల్లి వాళ్ళకి డబ్బు వస్తుందని చెప్పారు కదా, అప్పుడు మళ్ళీ ఆ డబ్బు తెచ్చి నాన్నకి ఇచ్చేయొచ్చు అని చందు నిర్ణయించుకుంటాడు. ఇక వెంటనే ఆ డబ్బుల బ్యాగుని తీసుకెళ్ళి నేరుగా భాగ్యం ఇంటికే వెళ్తాడు. ఇక చందు అక్కడికి రావడం చూసి భాగ్యం శ్రీవల్లి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. చందు డబ్బుల బ్యాగుతో రావడం చూసి భాగ్యం శ్రీవల్లి అయితే సంబరపడిపోతూ మురిసిపోతూ ఉంటారు. ఇక శ్రీవల్లి ప్రేమగా మాట్లాడుతూ, ఏంటండి ఇలా వచ్చారేంటి అని అంటే అప్పుడు చందు, మీకు డబ్బు కావాలని చెప్పారు కదా, అందుకే ఆ డబ్బు తీసుకొచ్చాను, ఇదిగోండి ఈ బ్యాగులో పది లక్షల డబ్బు ఉంది, ఇది పెళ్లి ఖర్చులకి ఉంచండి అని చెప్పగానే ఇక ఆ డబ్బు తీసుకొని శ్రీవల్లి భాగ్యం అయితే చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక శ్రీవల్లి, చాలా thanks అండి, సమయానికి మీరు ఈ డబ్బు తేకపోయి ఉంటే ఈ పెళ్ళి ఆగిపోయేది, ఈ పెళ్ళి ఆగిపోతే నేను తట్టుకోలేకపోయేదాన్ని, మిమ్మల్ని తప్ప నేను ఇంకెవ్వరిని భర్తగా ఊహించుకోలేను అని శ్రీవల్లి మాయ మాటలు చెప్తూ ఉంటుంది. ఇక చందు కూడా, చూడండి ఇది మీకు అప్పుగానే ఇస్తున్నట్టు అనుకోండి, పెళ్ళి అయిపోయిన తర్వాత పది రోజుల్లో మళ్ళీ ఈ అమౌంట్ ఈ అమౌంట్ మొత్తం నాకు ఇచ్చేయాలి, లేకపోతే మా నాన్న ముందు నేను మోసగాడిగా ఉంటాను అని చందు చెప్పగానే భాగ్యం శ్రీవల్లి షాక్ అయిపోయి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే భాగ్యం, అయ్యో ఆ మాట మీరు అంతలా చెప్పాలా అల్లుడు గారు, మా డబ్బు రాగానే ఎమ్మటే మీరిచ్చిన ఈ పది లక్షలు మీకు ఇచ్చేస్తాంలేండి అని మాయ మాటలు చెప్తూ ఉంటుంది. ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత భాగ్యం శ్రీవల్లి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక ఇక్కడ అక్కడ పెళ్లి పనులు మొదలైపోతాయి. రామరాజు ఇంట్లో, భాగ్యం ఇంట్లో అందరూ కూడా చాలా సంబరంగా పెళ్లి పనులు చేస్తూ ఉంటారు. ఇంతలోనే పెళ్లి రోజు రానే వస్తుంది. రామరాజు కుటుంబం అందరూ కూడా చాలా అందంగా రెడీ అయ్యి కళ్యాణ మండపానికి వెళ్తూ ఉంటారు. మరో పక్క భద్రావతి కుటుంబం మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక శారదాంబ పెళ్లికి వెళ్ళడానికి రెడీ అయ్యి, ఏంటే భద్రావతి, రే సేనాపతి, మీరు పెళ్ళికి వస్తున్నారా లేదా? నేనైతే నా మనవడి పెళ్ళికి తప్పకుండా వెళ్తాను అని శారదాంబ అంటూ ఉంటే భద్రావతి, అమ్మ ఏంటమ్మా నువ్వు ఆ పెళ్ళికి వెళ్ళడానికి వీల్లేదు, ఆ రామరాజు ఇంట్లో జరిగే పెళ్ళికి మనం వెళ్తే మనకి ఎంత అవమానం అని భద్రావతి అంటూ ఉంటుంది. అప్పుడే విశ్వక్ అక్కడికి వస్తాడు. అత్త, మనం కూడా ఈ పెళ్ళికి తప్పకుండా వెళ్ళి తీరాలి అని అంటాడు. అది విని భద్రావతి సేనాపతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శారదాంబ, నువ్వైనా చెప్పరా విశ్వ, వీళ్ళు నేను ఎంత చెప్పినా వినడం లేదు అని అంటే అప్పుడు విశ్వ, నానమ్మ నువ్వు వెళ్ళు, నేను వీళ్ళని తీసుకొని వస్తాను కదా, ఈరోజు అత్త నాన్న అమ్మ మేమంతా కూడా ఖచ్చితంగా ఆ చందుగాడి పెళ్ళికి వస్తున్నాం అని విశ్వ చెప్పగానే ఇక శారదాంబ చాలా సంతోషపడి ఇక పెళ్ళికి బయలుదేరుతుంది. ఇక విశ్వతో భద్రావతి, రే వెళ్తే మీరు వెళ్ళండి, నేను మాత్రం ఆ రామరాజు కొడుకు పెళ్ళికి రాలేను, వాడక్కడ చాలా సంబరంగా సంతోషంగా వాడి కొడుకు పెళ్లి చేస్తూ ఉంటే నేనొచ్చి వాళ్ళని దీవించాలా అని భద్రావతి అంటుంది. అప్పుడు విశ్వ, లేదత్తా, మిమ్మల్ని అక్కడికి రమ్మంటుంది ఆ చందుగాడి పెళ్ళి ఆ రామరాజు కుటుంబం సంతోషం చూడ్డానికి కాదు, ఈ పెళ్ళి ఆగిపోయి ఆ రామరాజు అవమానంతో కుంగిపోవడం మీరు చూడాలి, వాడి పరువు అందరిలో పోయిందని వాడు కుల్లి కుల్లి ఏడవడం మీరు చూడాలి. అలా చూడాలి అంటే మీరు ఖచ్చితంగా ఆ పెళ్ళికి రావాలి అని విశ్వ అంటాడు. విశ్వ అలా చెప్పగానే ఇక భద్రావతి సేనాపతికి ఏమీ అర్థం కాదు. ఇక సేనాపతి ఏంట్రా ఏం చేయబోతున్నావు అని అడుగుతాడు. అప్పుడు విశ్వ, నాన్న చెప్తే థ్రిల్ ఏముంటుంది, మీకే తెలుస్తుంది కదా, మీరు వెళ్ళి రెడీ అయ్యి రండి అని విశ్వ చెప్పగానే ఇక భద్రావతి సేనాపతి కూడా రెడీ అవ్వడానికి లోపలికి వెళ్తారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత విశ్వకైతే తన మనుషులకి ఫోన్ చేస్తూ ఉంటాడు. విశ్వక్ నుండి ఫోన్ రాగానే చెప్పన్నా అని వాళ్ళు అంటారు. అప్పుడు విశ్వ, రే నేను చెప్పింది గుర్తుంది కదా, ఎట్టి పరిస్థితుల్లో ఆ శ్రీవల్లి పెళ్లి మండపానికి రావడానికి వీల్లేదు, నేను చెప్పిన చోటికి తీసుకురండి అని చెప్తాడు. ఇక రౌడీలు కూడా సరే అన్నా నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. మరో పక్క ఇక పెళ్ళికి టైం అవుతుండడంతో భాగ్యం, శ్రీవల్లి అందరూ కూడా రెడీ అవుతూ ఉంటారు. ఇక భాగ్యం, అమ్మాయి ఇంకా అవ్వలేదా, అక్కడ ముహూర్తానికి టైం అవుతుందే అని పిలుస్తుంది. అప్పుడు శ్రీవల్లి వచ్చేస్తున్నానమ్మా అని బయటికి వస్తుంది. శ్రీవల్లి అందంగా పెళ్లి కూతుర్ల రెడీ అవ్వడం చూసి అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక ఇద్దరు అందరూ కూడా కార్లో బయలుదేరి కళ్యాణ మండపంకి వస్తూ ఉంటారు. అప్పుడే విశ్వకి ఏర్పాటు చేసిన మనుషులు ఆ కార్కి అడ్డుగా వస్తారు. వాళ్ళు రావడం చూసి భాగ్యం కుటుంబం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ రౌడీలు ఒక్కసారిగా కార్ డోర్ ఓపెన్ చేసి శ్రీవల్లిని అక్కడి నుంచి ఎత్తుకెళ్తూ ఉంటాడు. అది చూసి భాగ్యమైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రేయ్ ఆపండ్రా, మా అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్తున్నారు, మా అమ్మాయికి పెళ్ళిరా అని అంటూ ఉన్నా కూడా ఆ రౌడీలు మాత్రం శ్రీవల్లిని అక్కడి నుంచి ఎత్తుకెళ్ళిపోతారు. ఇక శ్రీవల్లిని ఒక పాడుబడ్డ బంగ్లాలోకి తీసుకెళ్తారు. శ్రీవల్లిని ఎత్తుకొచ్చిన తర్వాత రౌడీలు విశ్వాకి ఫోన్ చేస్తారు. ఇక విశ్వ వెంటనే పరుగు పరుగున శ్రీవల్లి ఉన్న చోటికి వస్తాడు. శ్రీవల్లి అక్కడికి రాగానే విశ్వక్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అని శ్రీవల్లి కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. మరో పక్క ముహూర్తానికి టైం అవుతూ ఉండడంతో శ్రీవల్లి వాళ్ళు ఇంకా రాలేదు అని రామరాజు కుటుంబం అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. భాగ్యం కూడా ఏం చేయాలో అర్థం కాక చాలా భయపడిపోతూ ఉంటుంది. మరో పక్క ఇక శ్రీవల్లి, నన్ను వదిలేయండి, నాకు పెళ్ళికి టైం అవుతుంది, అక్కడ ముహూర్తానికి చాలా టైం అవుతూ ఉన్నది, నా కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, ప్లీజ్ నన్ను వదిలేయండి అని శ్రీవల్లి బ్రతిమలాడుతూ ఉంటుంది.
అప్పుడు విశ్వక్, నిన్ను వదిలేయడానికా శ్రీవల్లి ఇంత కష్టపడి ఇక్కడికి ఎత్తుకొచ్చింది అని విశ్వక్ అంటాడు. అది విని శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఎవరు మీరు, ఎందుకు నన్ను కిడ్నాప్ చేయాలని చూశారు అని అంటే అప్పుడు విశ్వక్ ఈ పెళ్ళి ఆపడానికి అని అంటాడు. అప్పుడు శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఈ పెళ్ళి ఆపడానికా అని అంటే అప్పుడు విశ్వ, అవును, ఆ చందుగాడితో నీ పెళ్ళి ఆపడానికే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను అని విశ్వక్ చెప్పగానే ఇక శ్రీవల్లి నన్ను వదిలేయండి, నేను వెళ్ళాలి అని బ్రతిమలాడుతూ ఉంటుంది. అప్పుడు విశ్వక్, లేదు, నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు అని అంటాడు. అప్పుడు శ్రీవల్లి, చూడండి, మీరు ఎన్ని చేసినా ఏం చెప్పినా కూడా ఈరోజు కాకపోయినా ఎప్పటికైనా నేను ఆ చందు గారినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటే విశ్వక్కి చాలా కోపం వస్తుంది. ఏంటి నువ్వు ఆ చందు గారిని పెళ్లి చేసుకుంటావా అని అంటే అవును, నేను ఆ చందు గారిని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోలేను. మీరు ఈరోజు నన్ను బంధించొచ్చు, కానీ రేపైనా నేను అతన్ని పెళ్లి చేసుకొనే తీరుతాను అని శ్రీవల్లి అనేసరికే విశ్వకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే, లేదు, నువ్వు ఆ చందుగాడిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, ఆ చందుగాడికి జీవితంలో పెళ్ళే కాకూడదు అని చెప్పి విశ్వ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే విశ్వకి ఒక ఆలోచన వస్తుంది. ఎస్, నువ్వు ఇవాళ కాకపోతే ఎప్పటికైనా ఆ చందు గారిని పెళ్లి చేసుకుంటాను అంటున్నావు కదా, అదే నీ పెళ్ళి వేరొకరితో అయిపోతే అప్పుడు నువ్వు ఆ చందు గారిని పెళ్లి చేసుకోలేవు కదా అని అంటాడు. అది విని శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏమన్నావు, నేను వేరొకరిని ఎందుకు పెళ్లి చేసుకుంటాను అని అంటే అప్పుడు విశ్వ, ఖచ్చితంగా చేసుకుంటావు, ఇప్పుడే ఈ క్షణమే నేనే నీ మెల్లో తాళి కడతాను అని చెప్పగానే ఇక శ్రీవల్లి అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. రేయ్ వదలరా, నన్ను వదిలేరా అని అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. కానీ విశ్వ మాత్రం వినిపించుకోకుండా అక్కడే ఉన్న అమ్మవారి దగ్గర ఒక తాళిని తీసుకొచ్చి బలవంతంగా శ్రీవల్లి మెడలో కడుతూ ఉంటాడు. ఇక శ్రీవల్లి అయితే వదలరా, నన్ను వదలరా అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మరో పక్క ముహూర్తానికి టైం అవుతున్నా కూడా భాగ్యం కుటుంబం కళ్యాణ మండపానికి రాకపోవడంతో ఇక రామరాజు కుటుంబం అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే భద్రావతి సేనాపతి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక ఇంతలోనే భాగ్యం కుటుంబం అక్కడికి వస్తుంది. ఇక భాగ్యం రావడం చూసి రామరాజు, చెల్లెమ్మ ఏంటి ఇంత లేటుగా వచ్చారేంటి, అక్కడ ముహూర్తానికి టైం అవుతుంది, ముందు అమ్మాయిని పెళ్లిపీటల మీద కూర్చోబెట్టండి అని అంటాడు. అది విని భాగ్యం చాలా కంగారు పడుతూ, అన్నయ్య గారండి మీతో ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదండి అని అంటుంది. అది విని ఇక రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏమైంది చెల్లెమ్మ, ఏం జరిగింది, ఇంతకీ శ్రీవల్లి ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు భాగ్యం, అన్నయ్య గారండి మా అమ్మాయిని ఎవరో రౌడీలు ఎత్తుకెళ్ళిపోయారు అని చెప్తాడు అని చెప్తుంది. అది విని ఇక రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రామరాజు, చందు, ధీరజ్ అందరూ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి చెల్లెమ్మ నువ్వనేది, అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయారా, ఎవరు వాళ్ళు అని అడుగుతాడు. అప్పుడు భాగ్యం, అదేది మాకు తెలీదన్నయ్య, మేము కళ్యాణ మండపానికి బయలుదేరాం, అప్పుడే దారిలో మా అమ్మాయిని రౌడీలు ఎత్తుకెళ్ళిపోయారు, మేమేమీ చేయలేకపోయాం అని భాగ్యం కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సాగర్, ధీరజ్ అక్కడికి వస్తారు. నాన్న మీరేమీ కంగారు పడకండి, మేము ఇప్పుడే వెళ్ళి వదిన ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొస్తాం, ఈరోజు అన్నయ్య పెళ్ళి ఎలాగైనా జరిగి జరిపిస్తాం అని చెప్పి ధీరజ్, సాగర్ ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి ఇక శ్రీవల్లిని పెళ్లి చేసుకొని విశ్వక్ అయితే ఎంట్రీ ఇస్తాడు. ఇక విశ్వక్ శ్రీవల్లిని పెళ్లి చేసుకోవడం చూసి అందరూ కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇక రామరాజు, చందుకైతే ఇక మైండ్ బ్లాక్ అయిపోతుంది. భద్రవతి, సేనాపతి కూడా విశ్వక్ చేసిన పని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఈ విధంగా విశ్వక్ చందు పెళ్లిని ఆపడానికి శ్రీవల్లి మెడలో తాళి కడతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.